ఇరు తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక వ్యక్తి గురించి పోలీస్ స్టేషన్ల దగ్గర నుంచి, సామాన్య ప్రజల దగ్గర నుంచి, బస్ స్టాండుల్లో, రోడ్ల మీద, బజార్లలో ఎక్కడ చూసినా కూడా ఒక వ్యక్తి గురించి చర్చ టాపిక్ అయితే నడుస్తూ ఉంది. అతనే I Bomma Ravi. I Bomma అనే ఆ సంస్థ వ్యవస్థాపకుడు. అంటే సంస్థ అంటే కనుక అది ఒక వెబ్సైటు, అంటే సంస్థే కదా. దాంట్లో హెచ్డి ప్రింట్ తోటి కొత్త సినిమా ఈరోజు రిలీజ్ అయితే సాయంత్రం లోపు అందులో పెడతా ఉంటాడు. సో ఇది సినిమా వాళ్ళకి తీరని నష్టం, సినిమా వాళ్ళకి చాలా కష్టం. సినిమా వాళ్ళు లాభాలతో నడిచేటువంటి వ్యాపారాన్ని ఇతను నష్టాల్లోకి తీసుకెళ్తున్నాడు. ఎందుకంటే ముందుగానే ఒక్కరోజు సినిమా రివ్యూ చెప్పి చెప్పకతలికే ఇతను సైట్లో ఆ సినిమాని పెట్టేస్తున్నాడు. ఇతను పెద్ద క్వాలిఫైడ్ పర్సన్ కూడా కాదు, కేవలం ఇంటర్మీడియట్ వరకే చదివినటువంటి వ్యక్తి, ఒక సామాన్యుడు. కానీ ఈ రవి అనే వ్యక్తి, ఆయన పేరు రవి కావచ్చు, కానీ ఆయన చేసేవన్నీ కూడా మామూలు సైబర్ క్రైమ్ కాదు. సరే, ఆయన తప్పు చేశాడో ఒప్పు చేశాడో అనేది కోర్టు నిర్ణయిస్తుంది. కానీ ఈయన మీద సినిమా వాళ్ళు మాట్లాడుతున్నటువంటి అరాచకమైనటువంటి మాటలు, సినిమా వాళ్ళు ఏదో దేశాన్ని ఏదో ఉద్ధరిస్తున్నట్టు, అసలు అందులో తెలుగు సినిమాలు చాలా గొప్ప సినిమాలు అన్నట్టు వీళ్ళ మాటలు, వీళ్ళ వ్యవహారాలు, నిర్మాతలు ఒక్కొక్కడు మాట్లాడతాడు, వాడిని ఎన్కౌంటర్ చేయాలి అంటారు. మరి దేశ సంపదను దోసుకొని ఇతర దేశాల్లో కులుగుతున్నటువంటి వాళ్ళని ఏ కౌంటర్ చేయాలి? వాళ్ళని ఎన్కౌంటర్ కన్నా పెద్దది ఏదన్నా ఉంటే చేస్తారా? సినిమాల్లో మహిళల్ని ఇబ్బంది పెడుతూ వారికి చేసినటువంటి పనికి కూడా డబ్బులు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టేటువంటి నిర్మాతలు, దర్శకులు, హీరోల్ని ఏ ఎన్కౌంటర్ చేయాలి? అక్కడ సజ్జనార్ గారి మీద సినిమా వాళ్ళని ఎవ్వరూ ఏం మాట్లాడట్లేదు. మీరు గమనిస్తే కామెంట్స్ అన్నీ కూడా వాళ్ళు కంప్లైంట్ చేశారు, I Bomma రవిని పట్టుకున్నారు, సజ్జనార్ గారు మీరు ఎవరిని ఎన్కౌంటర్ చేస్తారు అని సోషల్ మీడియా ప్రశ్నిస్తూ ఉంది. ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఈ విషయాన్ని. సజ్జనార్ గారికి చెప్తున్నారు, సినిమా నిర్మాతలకు చెప్పట్లేదు నెటిజన్స్ ఎవ్వరు కూడా, అందరూ కూడా మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారు? సినిమా వాళ్ళు చెప్పారని రవిని ఎన్కౌంటర్ చేస్తే మరి సినిమా వాళ్ళు చేసినటువంటి తప్పుల్ని ఎవరు ఎన్కౌంటర్ చేస్తారు? అంటే మీరు వాళ్ళు చెప్తే ఎన్కౌంటర్ చేస్తారా అని ఇప్పుడు తెలుగు రాష్ట్రాల రెండు రాష్ట్రాల ప్రజలందరూ కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. I Bomma సామాన్యుడికి దేవుడు iBomma Ravi, ఇది నిజం. ఈ విషయం, ఈ మాట సోషల్ మీడియా వేదికగా ఫుల్గా నడుస్తూ ఉంది. ఇది అఫీషియల్గా ఎందుకు వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చారంటే అతను దొరకబట్టి వచ్చారు. దొరక్కపోతే ఇప్పుడు అతను ఏదో ఒకటో రెండో సైట్లు మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. మరి మిగతా సైట్లు ఉన్నాయి, హిందీలో కొన్ని సైట్లు ఉంటాయి, వాళ్ళు అచ్చంగా తెలుగు ఫిల్మ్స్ని డౌన్లోడ్ చేసేసి వాళ్ళ పోర్టల్లో పెట్టుకుంటారు, వాళ్ళ సైట్లో పెట్టేస్తారు. తమిళ్లో కొన్ని సైట్స్ ఉన్నాయి, అచ్చంగా తెలుగు ఫిల్మ్సే అక్కడ హెచ్డీలో వస్తాయి అన్నమాట. సో మరి ఇలాంటి వాళ్ళని కూడా కంట్రోల్ చేస్తారా?